మా మండలానికి పక్కకు పోవడం పోదు. ఆపే మళ్ళీ తింటారు.
డాక్టర్.
చాలు.
YSR Congress party S C cell కార్యదర్శిగా నన్ను నియామకం చేయడం జరిగినది. ఈ నియామకానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంతపురం పార్టీ అధ్యక్షుడు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు, సింగనమల నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ sake sailajanath గారు, మాజీ మార్కెట్ యార్డ్ chairman satyanarayana reddy గారు వారి సహకారంతో నాకు వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ కార్యదర్శిగా నా నన్ను నియమించడం జరిగింది.
పదవిని పొందావు కదా, ఏ రకంగా హ్యాపీనెస్గా ఉందమ్మా?
గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఎదగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే పార్టీ బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేసి పార్టీ బలోపేతానికి పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అన్యాయాలు, అక్రమాలను బయటికి పెట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా అడుగులు.
వాళ్ళను.